Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రాప్తాడ్లో జరుగుతున్న సిద్ధం సభకు కర్నూలు నేతలు Yemmiganur నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ Butta Renuka వచ్చారు. సిద్ధం సభ గురించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు వైసీపీ భారీ ఎత్తున రాప్తాడ్లో సిద్ధం సభ నిర్వహించబోతుంది. Yemmiganur నియోజకవర్గం నుంచి ఎంతమంది ఇక్కడికి వచ్చారు?
మాకు 30 బస్సులు ఇచ్చారు. అందరూ వచ్చారు. పొద్దునే బయలుదేరారు. అందరూ ఆల్మోస్ట్ రీచ్ అయిపోయారండి ఇక్కడికి. సో సిద్ధం సభ చాలా గ్రాండ్గా సక్సెస్ అవుతుంది ఇవాళ. అండ్ అటు అందరూ ఎదురు చూస్తున్న మేనిఫెస్టో కూడా రిలీజ్ అవుతుందని అన్నారు కాబట్టి we all are eagerly waiting for that. ప్రజల స్పందన చూడమని చెప్తాను, ప్రజల్లో ఉన్న అభిమానం చూడమని చెప్తాను. అది చూసి దానికి భయంతో వాళ్ళు అలాంటి మాటలు మాట్లాడుతున్నారని మటుకు ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
2024లో జగన్ గారు సీఎం అయిపోతున్నారా?
ఖచ్చితంగా, తప్పకుండా,
తప్పకుండా. ఈరోజు ప్రకటించేటువంటి మేనిఫెస్టో అద్భుతంగా ఉందనుకుంటున్నారు?
డెఫినెట్లీ తప్పకుండా అద్భుతంగా ఉంటుంది.